హాయ్ అండి అందరికీ good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు మార్నింగ్ నేను ఇంకా నా హాట్ వాటర్ కంప్లీట్ చేసేసి అండ్ ఇప్పుడైతే నేను మా ఫ్యామిలీ అందరికీ కూడా టీ పెట్టేసి నేను కూడా టీ కొంచెం తాగేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈరోజు బియ్యంతో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. బియ్యం చెరిగాను అండ్ చెరిగినవన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. అందుకోసమే ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు బియ్యం చెరిగేసి ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. సో ఈరోజు మార్నింగ్ టు ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఈ వ్లాగ్ షేర్ చేస్తాను అన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టిన లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఇదిగో ఇంకా నేను వర్క్ చేస్తుండగానే మా పాప లేచిందన్నమాట. గుడ్ మార్నింగ్ చెప్పంటే అదే చెప్పడం లేదు. అండ్ ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను. సో ఇంకో పక్క పాలు కూడా కాచేసాను పిల్లల కోసం అని చెప్పేసి. అండ్ వెజిటేబుల్స్ తీసుకున్నాను, ఇంటి ముందుకు బండి వస్తుంది అన్నమాట. సో ఈరోజు అయితే నేను వెజిటేబుల్స్ టమాటాలు అలాగే కొత్తిమీర, మిరపకాయలు, దొండకాయలు అయితే తీసుకున్నాను. అండ్ కొత్తిమీర ఇవన్నీ కూడా తీసేసుకున్నాను, కవర్లో నుంచి తీస్తున్నాను అన్నమాట. అండ్ నాకు ఎప్పుడైనా సరే టైం ఉన్నా లేకున్నా నేను వెజిటేబుల్స్ తీసుకున్న వెంటనే ఏమైనా వర్క్ ఉండని అది అంతా కూడా పక్కకు పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెజిటేబుల్స్ తీసుకునే తీసుకున్నట్టు పక్కన పెట్టేసి అండ్ వేటి బుట్టిలో అవి నీట్గా పెట్టేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అన్నమాట. దేని దానికి బుట్టీలు అయితే తీసుకున్నాను. సో మనం ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ని తీసుకున్న వెంటనే మనము పెట్టేస్తేనే బెటర్ అన్నమాట. లేదంటే అవి అట్లనే మురిగిపోతూ ఉంటాయి. ఏదో పనిలో పడి పిల్లలు ఉన్నవారు అయితే ఏదో పనిలో పడి బిజీ అయిపోతారు కదా. సో అట్లా మనము వెజిటేబుల్స్ తీసుకున్న వెంటనే వేటి వాటికి బాక్సులలో నీట్గా పెట్టేసుకున్నాం అనుకో, మనకి ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది అండ్ వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడైతే నేను టమాటాలు ఒక దాంట్లో అండ్ మిర్చి, ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎప్పుడు కలిపి అస్సలు ఉంచకూడదు. మనము ఫ్రిడ్జ్లో బాక్స్లో పెడతారు చాలామంది, అట్లా పెడితే మనకి తొందరగా వెజిటేబుల్స్ అయితే ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. బాక్స్లో వేసుకున్న వాళ్ళు ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ దాంట్లో పెట్టి దాంట్లో పెట్టినా ఓకే, కాకపోతే ఒకదానికి ఒకదానికి ఇట్లా అంటుకొని అస్సలు కూడా వెజిటేబుల్స్ అట్లా పెట్టొద్దు. బాక్సుల్లో సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. అండ్ నేను ఈరోజు టమాటా కర్రీ చేస్తానని చెప్పేసి వెజిటేబుల్స్ పెట్టే దాంట్లోనే ఇప్పుడు ఇంకా అన్నీ కూడా వెజిటేబుల్స్ పెట్టేస్తూ నేను ఇంకా టమాటాలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ కొత్తిమీర కూడా తెంపేసుకున్నాను. కొత్తిమీర కూడా తెంపేసి బాక్స్లో పెట్టాను. కొత్తిమీరకి అయితే ఒక కింద ఒక పేపర్ వేసిన ఖరాబ్ కాకుండా. సో మనకి కొత్తిమీర ఎక్కువ రోజులు రావాలంటే ఆ కొత్తిమీర అనేది మనము కిందలా ఒక పేపర్ వేసుకొని పైన ఒక పేపర్ పెట్టుకొని పెట్టుకున్నాం అనుకో, మనకి కొత్తిమీర కానీ మెంతికూర కానీ ఇలాంటి ఆకుకూరలు ఖరాబ్ కాకుండా ఉంటాయి.
సో ఇలా అన్నమాట. ఈరోజు నేను వెజిటబుల్స్ తీసుకొని ఇలా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా టమాటా కర్రీ కూడా ప్రిపేర్ చేశాను, టమాటా చారు చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను టమాటా చారు ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇంకా కుకింగ్ వరకు అయిపోయింది. ఈరోజైతే రైస్ అండ్ టమాటా కర్రీ చేశాను. ఇంకా మధ్యాహ్నం ఏదైనా ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇప్పుడైతే నేను టమాటా కర్రీ అయితే తినేసామన్నమాట. తినేసి అండ్ ఇంకా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా మా బాబు అయితే మ్యాగీ కావాలన్నాడు అని చెప్పేసి వాడు తీసుకొచ్చుకున్నాడు. మ్యాగీ తీసుకురారా బాబు అంటే వాడు yippee తీసుకొచ్చుకున్నాడు. అండ్ ఇంకా వాడి కోసం అయితే ఇంకా ఇప్పుడు yippee ప్రిపేర్ చేస్తాను అన్నమాట. సో నేను నార్మల్గా ఎట్లా వచ్చిందో అట్లా కాకుండా కొంచెం వాళ్ళకి నీట్గా చేసిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారన్నమాట. మనము ప్లా అంటే ఎట్లా వచ్చిందో అట్లానే చేసేసినాం అనుకో టేస్ట్ అనేది ఎక్కువ బాగోదు కదా, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఎగ్ వేసి మంచిగా ఫ్రై చేసి తక్కువ ఆయిల్తో ఫ్రై చేసి ఇద్దామనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే ఒక దాంట్లో ఒక ప్యాన్ పెట్టేసుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. అంటే నేను ఎట్లా ప్రిపేర్ చేసి ఇస్తే ఇష్టంగా తింటారు పిల్లలు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంటే ఇట్లా చేసుకోండి, ఇట్లా చేసి పెట్టండి, మీకు నచ్చితే మీరు ఒకసారి చేయి చూ చేసి చూడండి. అండ్ మీకు నచ్చి ఇష్టంగా అనిపిస్తే మీరు ఇట్లా చేసి పెట్టండి పిల్లలకి. అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాదు, సమ్ టైమ్స్ ఇట్లా చేసి పెడితే వాళ్ళకి టేస్ట్ ఒకేలా కాకుండా ఇంకా మనకి ఇష్టంగా తినడానికి వాళ్ళు ఇష్టపడతారన్నమాట. లైక్ టేస్ట్ బాగుంది కదా, ఇంకా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి. సో నేనైతే అట్లా ప్రిపేర్ చేశాను. సో ఆనియన్స్ వేసుకున్నాను, కరివేపాకు అండ్ మిర్చి, వెల్లుల్లి వేసుకొని, వెల్లుల్లి ప్రతి ఒక్క మనం కర్రీలో వేసుకోవాలి, అది హెల్త్కి మంచిది, చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ ఇప్పుడైతే నేను అన్నీ వేసుకొని ప్రిపేర్ చేసేసుకున్నాను, తాలింపు పెట్టేసుకున్నాను అన్నమాట. అందులో ఒక ఎగ్ వేస్తున్నాను అన్నమాట. ఫోర్ ఇప్పీస్కి కొన్ని కొన్ని వస్తాయి కాబట్టి ఇద్దరికైతే సరిపోతుంది అన్నమాట yippee. సో ఇప్పుడైతే నేను ఎగ్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఆలోపు అయితే ఇంకా ఈ మ్యాగీని కొంచెం ఉడికించుకోవాలన్నమాట, నూడిల్స్ లాగా రావాలి కదా, ఉడికించుకున్నాను. అందులో వచ్చిన ప్యాకెట్స్ అన్నీ కూడా వేసేసి ఆ కాస్తంత ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్ వేసాం కాబట్టి కౌసు వాసన రాకుండా, అంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా మనకి ఎగ్, అట్లా రాకుండా మనం బాగా సేపు ఫ్రై చేసుకున్నట్టయితే మనకి స్మెల్ అనేది రాదన్నమాట. సో ఇంకా మ్యాగీ అయితే ఉడికిపోయింది, ఇంకా ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, స్మెల్ అనేది రాకుండా. మీరు కారం అనేది మన విష్ ఉంటుంది, పిల్లలు ఎట్లా తింటే అట్లా. పిల్లలు కారం తినరు అనుకుంటే కారంని స్కిప్ చేయొచ్చు, తింటారు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మా పిల్లలైతే మ్యాక్సిమం తింటారు, కొంచెం లైట్గా, మరీ అంత కాదు. ఆ పెద్దవాళ్ళు తినేలాగా తినరు కానీ వాళ్ళు తినేంత తింటారన్నమాట. ఇప్పుడైతే నేను వాళ్ళ కోసం మ్యాగీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. వాళ్ళు హ్యాపీగా టేస్టీగా మంచిగా తింటారన్నమాట. బయట ఫుడ్ మనం అంతగా పెట్టాం కాబట్టి ఇంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసినాం అనుకో వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇదిగో టమాటా సాస్ పక్కన పెట్టేసుకున్నారు.
మా పాప కూడా మరీ ఎక్కువ స్పైసీగా ఉండదు కాబట్టి తను కూడా తినడానికి ఇష్టపడుతుంది అన్నమాట. సో ఇంకా నేను ఇద్దరికైతే సర్వ్ చేసేస్తున్నాను. వాళ్ళు హ్యాపీగా మంచిగా నూడిల్స్ లాగా ఒక పక్క నూడిల్ ఇంకో పక్క ఎగ్ కూడా వాళ్ళు హ్యాపీగా తింటారన్నమాట ఈ విధంగా చేసి పెడితే. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఈ విధంగా చేసేసాను అన్నమాట వాళ్ళ కోసం. సో మీరు కూడా మీ పిల్లలకి అప్పుడప్పుడు రొటీన్గా కాకుండా, ఇది సమ్మర్ కాబట్టి కొన్ని రోజులైతే స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి వాళ్ళు ఇంకా మనం వేడివేడిగా చేసి పెట్టలేం కాబట్టి ఇలా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు హ్యాపీగా తినడానికి చేసి చేయాలి. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ బయటకు వెళ్ళారు. సో చికెన్ మంచూరియా తీసుకొచ్చాడు. ఇంకా దాంతోపాటు ఇప్పుడు మేము ఇది కూడా తింటున్నాము. అండ్ ఇంకా ఆమ్లెట్ కావాలన్నారు ఈవినింగ్ టైంలో. ఇది ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో సపరేట్గా ఆమ్లెట్ స్పెషల్గా కర్రీ అంటే రైస్లోకి కాదు నార్మల్గా తింటా అన్నారు. అలాగే నేను కూడా కొంచెం ఆకలి అవుతుందని చెప్పేసి నేను కూడా వాళ్ళతో పాటు నాకు వాళ్ళకి కలిపేసి నేను త్రీ థర్టీ అట్లా అవుతుంది అనుకుంటున్నా. అప్పుడు ఆమ్లెట్ అయితే సింపుల్గా ప్రిపేర్ చేశాను అన్నమాట. కాస్తంత ఆయిల్ వేసుకొని వెల్లుల్లి వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని వాళ్ళకైతే నార్మల్గా ఇచ్చేసాను. ఒక గిన్నెలో వేసేసి వాళ్ళ కోసం ఇచ్చేసాను అన్నమాట. నేనైతే అన్నము and avakaya and egg fry curry అయితే తినేస్తున్నా అన్నమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఈవినింగ్ అయిపోయింది. సో ఇది వచ్చేసి అయితే తర్వాత పిల్లలు ఏదైనా స్వీట్ కావాలని అడిగారు. సో ఇది నేను స్వీట్ వాళ్ళ కోసం చేస్తున్నాను అన్నమాట. అదేం చేస్తున్నానంటే రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. సో వాళ్ళకి బాగా ఇష్టం స్వీట్స్ అంటే కూడా. సో ఇప్పుడు రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేశానో చెప్తాను చూడండి. సింపుల్గా అంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా స్వీట్గా మంచిగా తింటారన్నమాట. స్వీట్స్ కూడా హెల్త్కి మంచిదే, ఎక్కువ తింటే అంత మంచిది కాదు. సమ్ టైమ్స్ వాళ్ళకి పెట్టడం కూడా బెస్ట్ అన్నమాట. సో ఇప్పుడైతే నేను మీరు అంటే మన ఇష్టం ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకోవాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కిస్మిసెస్ వేసుకుంటున్నాను. కిస్మిసెస్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత మనం రవ్వని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి నెయ్యిలోనే, బాగుంటుంది టేస్ట్ అనేది ఇట్లా చేసుకుంటే మనము. మనకి కూడా రవ్వ లడ్డూలు అంటే నాకు కూడా చాలా ఇష్టము. సో చాలా డేస్ అయింది కదా అని చెప్పేసి ఇంకా మన యూట్యూబర్స్ అందరికీ కూడా చూపించినట్టు ఉంటుంది. అలాగే మనకి ఒక మన సబ్స్క్రైబర్స్ ఒకరు కామెంట్ చేశారన్నమాట, అక్క మాకు రవ్వ లడ్డూలు కావాలి చేయండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం డెడికేట్గా అయితే చేస్తున్నాను. అలాగే పిల్లలు కూడా కావాలన్నారని చెప్పేసి వీళ్ళ కోసం కూడా అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి చేసేస్తున్నాను అన్నమాట. అండ్ మనము రవ్వ ఫ్రై చేస్తున్నప్పుడు ఇలాచి ఒక రెండు దంచుకొని ఇలాచి వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత షుగర్ సిరప్ పెట్టుకోవాలి.
మనం రవ్వ ఎంత తీసుకుంటామో దానికంటే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకొని సిరప్ మంచిగా మనకి పాకం వచ్చేంత వరకు ఉడికించుకొని అందులో రవ్వ వేసుకొని మంచిగా ఇలాచి వేసేసుకొని మంచిగా నెయ్యి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా మంచిగా పాకం వచ్చిన తర్వాత మనం ఇందాక మంచిగా వేయించుకున్న రవ్వనంతా వేయించుకొని ఒక టూ మినిట్స్ ఉడకబెట్టేసుకొని మంచిగా మనం పైనుండి కిస్మిస్ వేసేసుకొని రవ్వ లడ్డూలు కట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేశాను. సో I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Next మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంటే మీకు ఈ వీడియో నచ్చిదని లైక్ ఇవ్వండి, don't worry, నచ్చకపోతే చేసేయండి. Thank you. చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. Bye bye.